ఒక చిన్న గ్రామంలో సింధూర అనే బాలిక జీవించేది. తల్లి చనిపోయాక తండ్రి మరో పెళ్లి చేసుకున్నాడు. కొత్త తల్లి గుండెచెల్లని క్రూరమైనవారు. సింధూరకు పని తప్ప మరొకటి కనిపించేది కాదు. చెత్త ఊడ్చడం, గిన్నెలు కడగడం, మేకల పెంపకం అన్నీ ఆమె భుజాలపైనే. ఒకరోజు రాజమహలంలో నాట్యం ఉత్సవం జరుగుతుందన్న ప్రకటన వచ్చింది. రాజకుమారుడు తనకు భార్యగా ఎవరిని ఎంపిక చేసుకోవాలో ఆ ఉత్సవంలో నిర్ణయించాలనుకున్నాడు. సింధూర కూడా వెళ్లాలని ఆశపడ్డా మాయమోసిన తల్లిదండ్రులు ఆమెకు నూతన బట్టలు ఇవ్వలేదు. ఆమె కన్నీటి మధ్య అటుగా వచ్చిన ఓ మంత్రగత్తె సింధూర దుఃఖాన్ని చూచి మాయచేసింది. పొలంలో ఉన్న పొట్లను పట్టు వస్త్రాలుగా మార్చింది. తలుపుతో ఉన్న బూట్లు పసిడిగా మారాయి. ఒక్క రాత్రి మాత్రమే ఈ మాయ ఉంటుందని హెచ్చరించి రాజమహలానికి పంపింది. మహలంలో సింధూర అందరినీ ఆకట్టుకుంది. రాజకుమారుడు ఆమెను చూసి ప్రేమలో పడిపోయాడు. కాని అర్ధరాత్రి గంట మోగగానే ఆమె పరుగెత్తి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ తడిలో ఒక బూటు పడిపోయింది. రాజకుమారుడు ఆ బూటుతో గ్రామాలన్నీ తిరిగి ఎవరికి సరిపోతుందో వెతికాడు. చివరికి సింధూరను కనుగొన్నాడు. బూటు ఆమెకు సరిపోయింది. అప్పటినుంచి వారు కలిసి సుఖంగా జీవించారు. ఇది నిజమైన ప్రేమ, ధైర్యం, ఆశయాల గాథ.